యోగ్యులైన వారు యోగ్యులైన వారు ఉండాలంటే భిన్నాభిప్రాయాలు వస్తాయంటండి. అంటే ఇక్కడ ఇద్దరు కనబడుతున్నారు మనకి, ఇరువురు కనబడుతున్నారు ఇక్కడ. భిన్నాభిప్రాయాలు వస్తాయంట సంఘంలో వస్తాయి. సంఘం అంటే క్రీస్తు శరీరం. అది అమ్మ తేజ గారే కానీ, లేకపోతే విజయప్రసాద్ రెడ్డి గారే కానీ, జానుబాబు గారే కానీ, లేకపోతే నాని గారే కానీ, విజయ్ కుమార్ అన్నయ్య కానీ, ఎవరైనా కానీ అందరము క్రీస్తు క్రీస్తు వారి శరీరమే మనమంతా. బాడీ ఆఫ్ క్రైస్ట్ మనమంతా అంతే. కనుక దేవుని పిల్లలారా, మరి ఈ సంఘములో గలిబిలు వచ్చినప్పుడు వీటిని సరిదిద్దవలసినటువంటి అవసరత యోగ్యులైన వారికి ఉందా లేదా? యోగ్యులైన వారికి ఉంది బాధ్యత. ఎవరైతే యోగ్యులుగా ఉన్నారో, ఎవరైతే ఎక్కువ ఫాలోవర్స్ ఉన్నారో, ఎవరైతే సబ్స్క్రైబులుగా ఉన్నారో, ఎవరు జ్ఞానవంతులుగా ఉన్నారో వారందరూ కూడా ఈ అమ్మ తేజ గారి విషయంలో, లేకపోతే రెడ్డి గారి విజయప్రసాద్ రెడ్డి రెడ్డి అన్న విషయంలో యోగ్యులుగా ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ విషయంలో రెండు రెండు రకాలుగా ఉండదు కదా బైబిల్. ఏదో ఒక రకంగానే ఉంటుందా? రెండు రకాలుగా ఉంటుందా? బైబిల్ ఒక్కటే కదా, దేవుడు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తిసం ఒక్కటే, బోధ ఒక్కటే. ఏమండి, బోధ ఒక్కటే, కానీ బోధలు మారిని. కనుక ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది క్లారిఫికేషన్ చేయాలి పెద్దలైన వారందరూ. లేదు మాతోటి వారికి నా నాతోటి లాంటి వారు అంటే నా సబ్స్క్రైబర్లు ఎక్కువ ఉండరండి, చూసిన వారు ఎవరైనా సరే ఈ యూట్యూబ్ చేసిన చూసిన వారు ఈ చర్చ వేదిక ఒకటి చేద్దామండి. మనం చిన్నవారు చిన్నవారు అందరూ కూర్చుని స్వస్థత వరాలు ఉన్నాయని ఒక వర్గం, లేవని ఒక వర్గం, సామరస్యంగా ప్రేమపూర్వకంగా మనం చర్చ వేదిక చేద్దాం. యూట్యూబ్లో ఇది పెడతాను, స్పందించిన వారు ఫోన్ నెంబర్ ఉంటుంది, తప్పనిసరిగా స్పందించండి. ఇటు ఒక పది మంది, ఇటు ఒక పది మంది, ఎంతమంది వచ్చినా సరే మనం అందరం ఒక ఫంక్షన్ హాల్లో కూర్చుందాం. అటు మీరు సిద్ధపరిచినా సరే, ఇటు నన్ను సిద్ధపరచమన్నా సరే సిద్ధపరుస్తాను. కానీ మనం అందరం కూర్చొని ఏం చేద్దామంటే ఒక బైబిలు పరిశోధన చేద్దాం. ఎంతవరకు ఈ రెండు వర్గాల వారు కూర్చుని ఎంతవరకు ఇది నిజం, ఎంతవరకు రైటు. కనుక ఇది ఇది ఏకీభవించి అవును ఇలా చేస్తే బాగుంటుంది అన్నవాళ్ళు అందరూ కూడా నన్ను కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ మీకు ఇస్తున్నాను.
సహోదరులందరం కలిసి మనమందరం, మీరు ఎక్కడైనా సిద్ధపరిచినా ఓకే, లేదు నేను ఇక్కడే సిద్ధపరుస్తాను, మీరందరు రావడానికి మీరు ఇష్టపడితే కనుక ఖచ్చితంగా నేను ఒక సత్యవేదికను సిద్ధపరుస్తాను. రండి, మనమందరం కలిసి సత్యాన్ని సత్యాన్వేషకులుగా ఉందాం, సత్యాన్ని తెలుసుకుందాం. ఈ స్వస్థతల గురించి, స్వస్థత వరాల గురించి భిన్నాభిప్రాయాలుగా కాక ఏకాభిప్రాయానికి మనం వచ్చేద్దాం. కనుక ఇది విన్నవారందరూ కూడా మీరు మీ అభిప్రాయాలను నాకు తెలియచేయండి, ఫోన్ చేయండి. పెద్దలైన వారందరితో కూడా మనం కూడా కలుద్దాం. ఎందుకంటే జరుగుతున్న గలిబిలి అంత ఇంత కాదు. కనుక దీనిలో మనమందరం ప్రేమపూర్వకంగా అందరం కలిసి ఒక వేదికను మరి పెడదాం. లేదా పెద్దలు ఎవరైనా వేదికగా పెడితే మనమందరం కలిసి వెళదాం. ఖచ్చితంగా పరిశోధన చేసి పరిశీలన చేసి ఈ ఒక్క బోధ అయినటువంటి ఒక్క సత్యంలోనికి మనమందరం రావాలని నా ఆశ అండి. దీనిని వినిన వారందరూ కూడా మరి దీన్ని షేర్ చేయండి. దీని ప్రకారంగా మనమందరం కూడా ఏకీభవించి ముందుకు వెళ్ళాలని తెలియజేసుకుంటున్నాను.